నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
రాష్ట్ర ప్రజల సంక్షేమమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వ్యాఖ్యానించారు. రావులపాలెం శెట్టి బలిజ రామాలయం వద్ద ప్రభుత్వం నూతనంగా రేషన్ లబ్ధిదారులకు అందిస్తున్న స్మార్ట్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. పలువురికి స్మార్ట్ కార్డులు అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా 1.46 కోట్ల లబ్ధిదారులకు స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ జరుగుతుందన్నారు.
ఒక మన బట్టలు ఇస్త్రీ చేసుకునే సోదరుడు, వీళ్ళందరికీ సెల్ ఫోన్ వాడతారు అని చెప్తున్నాడు ఆయన. ఇది సాధ్యమా అని 25 సంవత్సరాల క్రితం మేము ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు అనుకున్నాం. ఆయన
వచ్చిన తర్వాత ప్రజా పంపిణీ వ్యవస్థను సక్రమంగా ప్రజలకు చేరవేయటంలో ఎంతో కృషి చేస్తూ ఉందనేది ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 1,50,00,000 పైబడి ఉన్నటువంటి కుటుంబాలకు స్మార్ట్ రేషన్ కార్డును అందివ్వడం చాలా సంతోషంగా ఉంది. ఈ స్మార్ట్ రేషన్ కార్డు వల్ల ప్రజలందరికీ కూడా ఎంతో సులువుగా రేషన్ వస్తువులు అందుకోవడానికి అవకాశం ఉంది. ఇది సులభంగా జేబులో పెట్టుకుని తీసుకెళ్ళడానికి అవకాశం ఉంది. దీని మీద పెట్టినటువంటి క్యూఆర్ కోడ్ ద్వారా ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే రేషన్ షాప్ దగ్గర వస్తువులన్నీ కూడా అందుకునే అవకాశం ఉంది. ఒకవేళ కార్డు తీసుకెళ్ళకపోయినా ఈ కార్డు సెల్ ఫోన్లో ఫోటో తీసుకుని వెళ్ళిన క్యూఆర్ కోడ్ వల్ల ఆ వస్తువులు పొందడానికి అవకాశం ఉంది. ఇది ఒక ఐడెంటిటీ కార్డులో ఉపయోగపడుతుంది. దీనివల్ల నకిలీ లావాదేవీలు చేయడానికి అవకాశం లేకుండా ఉంది. ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేయడం ద్వారా ఈ యొక్క కుటుంబం యొక్క వివరాలన్నీ కూడా ఇందులో పొందుపరచడం ద్వారా అవసరమైనప్పుడు వాటిని వినియోగించుకోవడానికి అవకాశం ఉంది. ఈ విధంగా అనేక రకాలుగా ఈ స్మార్ట్ రేషన్ కార్డు ఉపయోగపడుతుంది అనేది ఒక డెబిట్ కార్డు లాగా, ఒక క్రెడిట్ కార్డు లాగా ఈ కార్డు ఒక గుర్తింపే కాకుండా అన్ని రకాలుగా కూడా దీనివల్ల ప్రజానీకానికి, ప్రధానంగా రేషన్ వస్తువులు పొందేవారికి ఇది ఎక్కడైనా యూనిక్గా ఉండడం వల్ల వన్ నేషన్ వన్ రేషన్ ఆ ప్రాతిపదికను కూడా ఎక్కడైనా రేషన్ పొందడానికి కూడా అవకాశం ఉందనేది తెలియజేస్తూ ఉన్నాను.
మన రావులపాలెం మండలంలోనే 26,530 మందికి రేషన్ కార్డులు ఇస్తూ ఉన్నాం. కొత్తపేట నియోజకవర్గంలో 92,000 కుటుంబాలకి ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులు అందిస్తూ ఉన్నాం. ఇప్పటికే కూటమి ప్రభుత్వం 65 సంవత్సరాలు పైబడిన వారి వృద్ధులు లేదా దివ్యాంగులు ఎవరున్నా రేషన్ సరుకులు 5 రోజుల ముందుగానే వారి ఇంటికి తీసుకెళ్లే విధానం ప్రవేశపెట్టడం జరిగింది. ఆ విధమైన కేటగిరీలో వారికి రేషన్ వస్తువులు ఇంటి వద్దనే అందించబడతా ఉన్నాయి. చక్కటి నాణ్యమైన ఈ ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా, ఎంతో బలమైనటువంటి ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ఈ ప్రజానీకానికి అందరికీ కూడా అన్ని రకాల రేషన్ వస్తువులు కూడా అందివ్వడం జరుగుతూ ఉంది. భవిష్యత్తులో ఈ స్మార్ట్ రేషన్ కార్డు అందరికీ చాలా సులువుగా దీన్ని వినియోగించుకోవడానికి ఈ QR code వల్ల వారి యొక్క సమాచారాన్ని ఈ యొక్క ఆధార్కి అనుసంధానం చేశారు. రేపు ఈకేవైసీ కానీ ఆధార్ అనుసంధానం చేయడం వల్ల కానీ ఈ విధమైన ఈ డిజిటలైజేషన్ వల్ల ఈ స్మార్ట్ కార్డు ఒక రేషన్కే కాకుండా ఇంకా రేపు భవిష్యత్తులో అనేక సర్వీసెస్ అందివ్వడానికి ఇప్పుడు ఏ విధంగా అయితే మనమిత్ర యాప్ ద్వారా ప్రభుత్వం వాట్సాప్ సర్వీసులు ప్రవేశపెట్టడం జరిగింది. ఆ విధంగా ఈ స్మార్ట్ కార్డు భవిష్యత్తులో ప్రజలకు ఎంతో ఉపయుక్తంగా ఉంటుందని ఈ యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా 1,50,00,000 కుటుంబాలకు పైబడి ఈ యొక్క కార్డులు అందివ్వడం జరుగుతుందని తెలియజేస్తూ, ఇప్పటికే రావులపాలెం వరకు చూసుకుంటే కొత్త రేషన్ కార్డులు కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2692 రేషన్ కార్డులు కేవలం ఈ యొక్క రావులపాలెం మండలంలోనే ఇవ్వడం జరిగింది. అంటే దగ్గర దగ్గర 4 మండలాల్లో చూసుకుంటే ఒక 9-10 వేల కార్డులు రేషన్ కార్డులు కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి కూడా అందివ్వడం జరుగుతూ ఉంది. ఇది గత ప్రభుత్వంలో సంవత్సరాల తరబడి రేషన్ కార్డులు ఇవ్వలేని పరిస్థితి ప్రజలందరికీ తెలుసు.